గుంటూరు జిల్లాలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా నిర్దేశించిన పదకొండు వేల నలభై తొమ్మిది ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేసి సెప్టెంబర్ పదిహేనవ తేదీ కల్లా లబ్ధిదారుల గృహప్రవేశాలకు సిద్ధం చేయాలన్న గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించిన జిల్లా కలెక్టర్ సోమవారం కలెక్టరేట్లోని ఎస్ఆర్ శంకరన్ మినీ సమావేశ మందిరం నుంచి జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి సంయుక్త కలెక్టర్ ఏ భార్గవ తేజతో కలిసి హౌసింగ్, డిస్ట్రిక్ట్ వాటర్ ప్లాన్, గ్రామ వార్డు సచివాలయం, ఉపాధి హామీ పథకం, స్వామిత్వ అంశాలపై మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, మండల స్థాయి అధికారులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకం ద్వారా సెప్టెంబర్ పదిహేనో తేదీన మూడు లక్షల ఇళ్లు ఒకేసారి గృహప్రవేశాలు చేయాలని నిర్ణయించారని, దీనిలో జిల్లాకు పదకొండు వేల నలభై తొమ్మిది ఇళ్లు లక్ష్యం నిర్దేశించారన్నారు. జిల్లాకు నిర్దేశించిన లక్ష్యంలో ఇప్పటికే దాదాపు ఏడు వేల ఇళ్లు పూర్తి అయ్యాయని, మిగతావి వివిధ దశల్లో ఉన్నాయన్నారు. హౌసింగ్ అధికారులను సమన్వయం చేసుకుంటూ అత్యధిక ప్రాధాన్యత ఇచ్చి ఇళ్ల నిర్మాణాల పెండింగ్ పనులు పూర్తి అయ్యేలా మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఈఓలు నిరంతరం పర్యవేక్షించాలన్నారు. ఇటీవల కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ హౌసింగ్ నిర్వహించిన సమీక్షలో పలు సూచనలు అందించారని, నిర్మాణాలు పూర్తి అయ్యి ఇళ్లలో లబ్ధిదారులు నివసించేలా అవగాహన కల్పించాలన్నారు. లేఅవుట్ల్లో అవసరమైన మౌలిక సౌకర్యాలపై ప్రతిపాదనలు అందించాలన్నారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన టూ పాయింట్ జీరో పథకం ద్వారా ఇల్లు నిర్మించుకోవడానికి ఆసక్తి ఉన్న వారి నుంచి దరఖాస్తులు స్వీకరించాలని గుంటూరు జిల్లా కలెక్టర్ ఎస్ నాగలక్ష్మి అన్నారు.
BHARATHA VANITHA T V.